జ్ఞాని అయిన సొలొమోను జారత్వాన్ని గురించి మాట్లాడుతూ వ్యభిచారం మనం ఎందుకు చేయకూడదు అనే దాని గురించి చెబుతూ, వ్యభిచారం చేస్తే ఎంత ప్రమాదం ఉంది, లేదా వ్యభిచారం మనం ఎందుకు చేస్తాం, అలా వ్యభిచారం చేస్తే దాని వెనకాల దాగి ఉన్న ప్రమాదం ఏంటి అనేదాన్ని ఆయన మాట్లాడుతూ, మొట్టమొదటిగా మనం వ్యభిచారం ఎందుకు చేస్తాము అన్నదానికి ఆయన చెబుతున్నాడు చూడండి. జారస్త్రీ పెదవుల నుండి తేనె కారును, దాని నోటి మాటలు నూనె కంటెను నునుపైనవి. సొలొమోను అంటున్నాడు, జారస్త్రీ పెదవుల నుండి తేనె కారును. ఈ ప్రపంచంలోనే, ఈ సృష్టిలోనే అత్యంత మధురమైనటువంటి పదార్థం తేనె అని మనకు తెలుసు కదా. జారస్త్రీ పెదవుల నుండి అంటే ఇమ్మోరల్ ఉమెన్, వ్యభిచారం చేసేటువంటి స్త్రీ, ఆవిడ పెదవులు నుండి వచ్చేటువంటి మాటలు ఎలాగుంటాయంటే తేనె ఎంత మధురంగా ఉంటుందో అంత మధురంగా ఆవిడ మాటలు ఉంటాయంట. ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు స్త్రీలు ఉంటే మీరు జారత్వం చేసేటువంటి పురుషుడి పెదవుల నుండి తేనె కారును అన్నది మీరు అన్వయించుకోండి. జారస్త్రీ పెదవుల నుండి తేనె కారుతుంది, జారత్వం చేసేటువంటి పురుషుని పెదవుల నుండి తేనె కారుతుంది స్త్రీల విషయంలో. అంటే దీని అర్థం వాళ్ళ మాటలు అంత రుచికరంగా, అంత మధురంగా అనిపిస్తాయి. ఎందుకు జారత్వం చేస్తాడు మనిషి అంటే ఆ జారస్త్రీ పెదవుల నుండి తేనె కారుతుంది. మరి భార్య పెదవుల నుండి తేనె కారదు. పెళ్ళైన కొత్తలో కారుతుంది, కానీ పెళ్ళైన కొత్తలో భార్య మీద మోజు ఉన్నంతకాలం భార్య చెప్పే ప్రతి మాట అందంగా, ఆకర్షణీయంగా, తేనెలాగా అనిపిస్తుంది. కానీ రాను రాను కట్టుకున్న భార్య దయ్యంలాగా కనపడుతుందంట, పక్కింటోడి భార్య దేవతలాగా కనపడుతుందంట. సామెత, లోకంలో సామెత. రాను రాను కట్టుకున్న భార్య దయ్యంలాగా కనపడుతుందంట భర్తకి. కానీ పరాయి వ్యక్తి భార్య చాలా అందంగా దేవదూతలాగా కనబడుతుంది అని లోక సామెత కదా. అలా జారస్త్రీ దగ్గరికి ఎందుకు ఆకర్షితుడవుతాడు ఒక పురుషుడు, లేదా జారత్వం చేసేటువంటి ఒక పురుషునికి ఒక స్త్రీ ఎందుకు ఆకర్షితురాలవుతుంది అంటే వాళ్ళ పెదవుల నుండి తేనె కారును, అంటే వాళ్ళ మాటలు చాలా మధురంగా అనిపిస్తాయి. సంసారం కంటే వ్యభిచారం చాలా మధురంగా అనిపిస్తుంది పాపాత్ములకి. సంసారంలో అదే స్త్రీ ఉంటుంది, వ్యభిచారంలో అదే స్త్రీ ఉంటుంది, సంసారంలో అదే పురుషుడు, వ్యభిచారంలో అదే పురుషుడు. కానీ సంసారం అన్నది ఎందుకు అంత మధురంగా అనిపించట్లేదు? సంసారం అన్నది ఎవరికి మధురంగా అనిపిస్తుంది అంటే దేవుని ఆజ్ఞల ప్రకారం, దేవుని మాటల ప్రకారం, దేవుని ఆలోచన చొప్పున బ్రతకాలి అని తీర్మానం చేస్తున్న వాళ్ళకి సంసారం మధురంగా అనిపిస్తుంది. ఎవరైతే పాపాత్ములు ఉంటారో, దేవునికి విరోధంగా బ్రతకాలనుకుంటారో వాళ్ళకి వ్యభిచారం మధురంగా అనిపిస్తుంది.
ఈ మొదటి భాగంలో సొలొమోను జారస్త్రీ పెదవుల నుండి తేనెకారును, దాని నోటి మాటలు నూనె కంటెను నునుపైనవి. వ్యభిచారంలో మాట్లాడుకునే మాటలు, అక్రమ సంబంధంలో మాట్లాడుకునే మాటలు చాలా నునుపైనవి, చాలా స్మూత్గా ఉంటాయి, తేనెలాగా మధురంగా ఉంటాయి. అందుకని వ్యభిచారానికి మనుషులు ఆకర్షితులవుతారు అని చెబుతూ ఇప్పుడు వ్యభిచారం వెనకాల ఉన్న ప్రమాదం గురించి మాట్లాడుతున్నాడు. ఇదే నేను మీతో చెప్పదలుచుకున్నటువంటి విషయం. సింపుల్గా చెప్పాలంటే వ్యభిచారం అన్నది చాలా అందంగా ఉంటుంది, మధురంగా ఉంటుంది, చాలా సుఖంగా అనిపిస్తుంది, చాలా రకాల ఆనందాలని ఆఫర్ చేస్తుంది వ్యభిచారం. కానీ దాని వెనకాల పెద్ద ప్రమాదం దాగి ఉంటుంది, అది మనకు కనపడదు ప్రారంభంలో. ఆ ప్రమాదాన్ని చెబుతున్నాడు సొలొమోను. దాని వలన కలుగు ఫలము ముసిరి పండంత చేదు. దేని వలన? వ్యభిచారం వలన, జారత్వం వలన కలిగేటువంటి ఫలము, రిజల్ట్ అనేది ముసిరి పండంత చేదు. అది రెండంచులు గల కత్తి అంత పదును గలది. వ్యభిచారం అనేది రెండంచులు కలిగినటువంటి కత్తి అంత పదును గలది. అంటే రెండు వైపుల పదును ఉంటుంది, గుండెల్లోనికి దూరిపోయేటువంటి ఖడ్గంతో సమానం వ్యభిచారం అని చెప్తున్నాడు. పోలిక చూస్తున్నారా? పైన ఏమన్నాడు? జారస్త్రీ పెదవుల నుండి తేనె కారును అన్నాడు. దాని పర్యవసానాన్ని గురించి మాట్లాడుతూ దాని వలన కలుగు ఫలము ముసిని పండంత చేదు. జారత్వం ఎలా కనపడుతుంది? చాలా మధురంగా కనపడుతుంది కనపడేదానికి. కానీ రిజల్ట్ చిట్ట చివరి మజిలీ ఏంటంటే ముసిని పండంత చేదు. ఒరిజినల్గా ముసిని పండంత చేదు అది. కానీ ఎలా కనపడుతుంది? తేనె అంత మధురంగా కనపడుతుంది వ్యభిచారం అనేది. కానీ దాని ఫలము ముసిని పండంత చేదు. తేనె అనుకొని తినేస్తాం, కానీ అది ముసిని పండంత చేదుని మన జీవితంలో మనకు చూపెడుతుంది. అప్పటికే ఆలస్యం అయిపోయి ఉంటుంది. రెండవ పోలిక చూడండి. దాని నోటి మాటలు నూనె కంటెను నునుపైనవి అన్నాడు. నూనె కంటెను నునుపైనవి, చాలా స్మూత్గా ఉంటాయి వాళ్ళ మాటలు అని చెప్పాడు కదా. ఇప్పుడు దీన్ని దేంతో పోలుస్తున్నాడు? రిజల్ట్ ఎలా పోలుస్తున్నాడు అంటే అది రెండంచులు గల కత్తి అంత పదును గలది. పైన ఏమన్నాడు? జారత్వం చేసేటువంటి వారి మాటలు నూనె కంటే నునుపుగా స్మూత్గా ఉంటాయన్నాడు. ఆ స్మూత్నెస్ని ఎక్కడ పోలుస్తున్నాడు? నిజానికి అది రెండంచులు గల కత్తి అంత పదును గలది. ఎంత అద్భుతంగా రెండింటిని పోలుస్తున్నాడు చూసారా? జారస్త్రీ పెదవుల నుండి తేనె గారుతుంది. ఫలితం ఏంటంటే అది ముసిని పండంత చేదు, దాని వలన కలిగేటువంటి ఫలము ముసిని పండంత చేదు అన్నాడు. దాని నోటి మాటలు నూనె కంటేను నునుపైనవి అన్నాడు. దాన్ని ఎలా పోలుస్తున్నాడు? వాస్తవానికి అది రెండంచులు గల కత్తి అంత పదును గలది అని అన్నాడు. సరే, ఇప్పుడు వ్యభిచారం వలన కలిగే ఫలము ఏమన్నాడు? ముసిరి పండంత చేదు అన్నాడు. ఈ ముసిరి పండంత చేదు అంటే ఏంటి?
వ్యభిచారం అన్నది చాలా తీయగా ఉంటుంది, బాగుంటుంది అని అనుకుంటారు చాలామంది, మూర్ఖంగా వెళ్ళిపోతారు. కానీ దాని వలన కలిగే ఫలం ముసిని పండంత చేదు అన్నాడు కదా. ఏంటా చేదు అని మీకు అర్థమయ్యేటువంటి భాషలో చెప్పే ప్రయత్నం చేస్తాను. నంబర్ వన్, వ్యభిచారం చేసేటువంటి ఆ పార్ట్నర్స్ మధ్య, ఆ ఇద్దరు వ్యక్తుల మధ్య ట్రస్ట్ ఉండదు, ఫెయిత్ ఉండదు, నమ్మకం ఉండదు ఒకరి మీద ఒకరికి. ఎక్స్ వై అనే ఇరువురు వ్యభిచారం చేస్తున్నారు అనుకోండి, వ్యభిచారం చేస్తున్నారు అంటేనే వాళ్ళు నమ్మకస్తులు కాదు అని అర్థం. కాబట్టి వీళ్ళిద్దరూ ఒకరికొకరికి నమ్మకంగా ఎందుకు ఉండాలి? వై అనేటువంటి పురుషుడికి భార్య ఉంటుంది కదా, ఎక్స్ అనేటువంటి స్త్రీకి పురుషుడు భర్త ఉంటాడు కదా. వై అనే పురుషుడు భార్యను మోసం చేసి ఇక్కడికి వచ్చాడు. ఎక్స్ అనేటువంటి ఈ స్త్రీ భర్తను మోసం చేసి కన్ను కప్పి ఇక్కడికి వచ్చింది. ఇలా మోసగాళ్ళైనటువంటి వీరి మధ్య నమ్మకం అనేది ఉండదు, ట్రస్ట్ ఉండదు. అంటే ఒకరిని ఒకరు నమ్మలేరు. నంబర్ టూ, సంసారంలో సుఖం ఉంటుందేమో కానీ వ్యభిచారంలో సుఖం ఉండదు. గ్రీడినెస్ లేదా శాడిజం, శాడిజం ఉంటుంది. న్యాచురల్గా వచ్చేటువంటి కోరికలు ఉండవు. సహజసిద్ధమైనటువంటి కోరికలు, సహజసిద్ధమైనటువంటి సుఖం అనేది వ్యభిచారంలో పాసిబుల్ కాదు. నంబర్ త్రీ, వ్యభిచారంలో సుఖవ్యాధులు వస్తాయి. మీరు గమనించండి, భార్యాభర్తల మధ్య సంబంధంలో సుఖవ్యాధులు రావు, సుఖవ్యాధులు రావు. కానీ వ్యభిచారంలో సుఖవ్యాధులు వెంటనే వస్తాయి. ఎందుకంటే ఇద్దరు అన్ఫెయిత్ఫుల్ పార్ట్నర్స్ కదా, అంటే నమ్మకం లేని వ్యక్తులు కదా. ఈ వ్యక్తి ఈ వ్యక్తితోనే ఉంటాడు అని గ్యారంటీ లేదు. ఒక్కసారి వారి వ్యక్తిత్వాన్ని కోల్పోయిన వ్యక్తులు ఎంతమందితో ఉంటారో వాళ్ళకే తెలియదు. కనుక వ్యభిచారంలో సుఖవ్యాధులు ఎక్కువ. హెచ్ఐవి ఎయిడ్స్ కానీ, సిఫిలిస్ కానీ, గనేరియా కానీ, రకరకాల సుఖవ్యాధులు, రకరకాల సుఖవ్యాధులు. ఆ సుఖవ్యాధులు వచ్చినప్పుడు వాటి తాలూకు బాధ, శారీరక బాధ ఒకటైతే, మానసికమైన బాధ ఒకటైతే, సామాజికంగా వాటిని చెప్పుకోలేక, భరించలేక, దీని బదులు చావడం మేలు కదా అనేటువంటి ఆలోచన వస్తుంది. సుఖవ్యాధులు వచ్చిన వాళ్ళ పరిస్థితి గురించి చెప్తున్నాను. సుఖవ్యాధులు వ్యభిచారంలో ఎక్కువ. కాబట్టి వ్యభిచారం చేసే వాళ్ళు ఏం చేస్తారు అంటే సుఖవ్యాధులు రాకుండా బ్యారియర్స్ వాడతారు. అంటే ఈ కాంట్రాసెప్టివ్ మెజర్స్ ఉంటాయి కదా, అలా పురుషులు సంబంధించి మెథడ్స్ ఉన్నాయి, స్త్రీలకు సంబంధించి మెథడ్స్ ఉన్నాయి. వ్యభిచారంలో అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ వస్తుంది. మేము బ్యారియర్స్ వాడమండి అంటే అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ వస్తుంది. ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ఆ బిడ్డను చంపడానికి అబార్షన్కి వెళ్ళాలి, లేకపోతే ప్రారంభంలో అయితే కనుక మెడిసిన్స్, పిల్స్ తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడు స్త్రీ శరీరంలో అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది, క్యాన్సర్ వచ్చేటువంటి ప్రమాదం ఉంది. మీకు నా అనుభవంలో నేను చూసినటువంటి కొన్ని విషయాలు చెప్తాను. బ్రెస్ట్ క్యాన్సర్ అన్నది వ్యభిచారం చేసిన వాళ్ళకి రావడం నేను గమనించాను. బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళంతా వ్యభిచారం చేశారని నేను చెప్పట్లేదు, జాగ్రత్త వినండి. ఎక్కువ శాతం బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిన వారి హిస్టరీ నేను చూసినప్పుడు, నా అబ్జర్వేషన్లో మాత్రమే చెప్తున్నాను, బ్రెస్ట్ క్యాన్సర్ ఎవరికైనా రావచ్చు. బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళంతా చెడిపోయిన వాళ్ళు నేను చెప్పట్లేదు, కానీ నా అబ్జర్వేషన్లో బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళలో ఎక్కువ శాతం మంది వ్యభిచారం చేసిన వాళ్ళని నేను చూశాను. అలా బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చినప్పుడు ఏం చేస్తారు అంటే ఆ బ్రెస్ట్ని తీసేస్తారు ఆపరేషన్ పేరుతో. అంటే నేనేం చెప్పదలుచుకుంటున్నాను అంటే, ఏ అవయవాలనైతే ఉపయోగించి వ్యభిచారం చేశారో ఆ అవయవాలే లేకుండా పోయాయి అని చెప్తున్నాను. ఈరోజు వయసు ఉంది, ఆరోగ్యం ఉంది, వ్యభిచారం చేశాం కదా. అయితే ఈ వ్యభిచారం వలన కలిగే ఫలము ముసిని పండంత చేదు అని వ్రాయబడింది కదా. అంటే స్త్రీకి బ్రెస్ట్ ఉండాలి కదా, ఆ బ్రెస్ట్నే తీసేస్తారు ఆపరేషన్ పేరుతో. అంటే స్త్రీ స్త్రీగానే కనిపించదు. వ్యభిచారం వలన కలిగే ఫలం ముసిని పండంత చేదు. ఇక పురుషుల విషయానికి వస్తే రీప్రొడక్టివ్ ఆర్గాన్స్కు సంబంధించి క్యాన్సర్ రావడం నేను గమనించాను. అలా ప్రత్యుత్పత్తి అవయవాలకు క్యాన్సర్ వచ్చిన వాళ్ళంతా వ్యభిచారం చేసిన వాళ్ళని నేను చెప్పటం లే, నా అబ్జర్వేషన్లో నేను గమనించిన వాళ్ళలో వ్యభిచారం చేసిన వాళ్ళకి రీప్రొడక్టివ్ ఆర్గాన్స్కి క్యాన్సర్ రావడం నేను చూశాను. ఆ క్రమంలో ఆ అవయవాలు లేకుండా తీసివేస్తారు ఆపరేషన్ పేరుతో డాక్టర్లు. అంటే ఏ అవయవాలను చూసుకుని అయితే వ్యభిచారం చేశారో వీళ్ళు, ఆ అవయవాలే లేకుండా పోయే పరిస్థితి వస్తుంది. వ్యభిచారం వలన కలిగే ఫలము ముసిని పండంత చేదు. ఎవరైతే విచ్చలవిడి జీవితాన్ని జీవించి ప్రెగ్నెన్సీని పోగొట్టుకోవడానికి మెడిసిన్స్ వాడతారో వాళ్ళకి గర్భాశయ క్యాన్సర్ రావడం నేను గమనించాను. గర్భాశయ క్యాన్సర్ వచ్చిన వాళ్ళంతా చెడిపోయిన వాళ్ళని కాదు, ఆ పిల్స్ తీసుకోవడం అన్నది ఆ స్త్రీ శరీరం మీద విపరీతమైన దుష్పరిణామాన్ని చూపెడతాయి. ఈరోజు ఒక చిన్న మాత్రని ఇలా మింగేస్తున్నాం ప్రెగ్నెన్సీ పోతుందని, కానీ లాంగ్ రన్లో ఎంత ప్రభావం చూపెడుతుంది అన్నది తెలియదు వాళ్ళకి. ప్రస్తుతానికి ప్రెగ్నెన్సీ పోవాలి అనుకుంటారు. ఇలా ఆ అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీని తప్పించుకోవడానికి తీసుకునేటువంటి మెడిసిన్స్ కానీ శస్త్రచికిత్సలు కానీ ఇలాంటివి లాంగ్ రన్లో చాలా దుష్పరిణామాన్ని ఫిజికల్గా చూపెడతాయి. వ్యభిచారం వల్ల కలిగేటువంటి ఫలము ముసిని పండంత చేదు. వ్యభిచారం వల్ల కలిగే నష్టాల్లో ఇంకొకటి ఏంటంటే, మనం ఎంత ఎక్కువ వ్యభిచారం చేస్తే అంత ఖాళీతనం, అంత ఎంప్టీనెస్ అనేది మనల్ని ఆవహిస్తుంది. అదే సంసారంలో సుఖపడిన ప్రతిసారి సంతృప్తి అనిపిస్తుంది, ఎందుకంటే దేవుడు నియమించాడు కాబట్టి. కానీ వ్యభిచారంలో సుఖపడుతున్నాం అని మనకు మనం భ్రమపడడం తప్ప నిజంగా అందులో సుఖం రాదు. ఎంప్టీనెస్ ఎక్కువ అవుతూ ఉంటుంది, ఖాళీతనం ఎక్కువ అవుతూ ఉంటుంది. ఎలాగైతే సముద్రపు నీళ్ళు తాగినప్పుడు ఎన్ని నీళ్లు తాగితే అంత దప్పిక అవుతుందో, అలా వ్యభిచారం చేసే కొద్దీ ఎంప్టీనెస్ పెరుగుతుంది కానీ తృప్తి రాదు. మంచినీళ్ళు ఉన్నాయి, త్రాగునీళ్ళు ఉన్నాయి కదా, ఈ నీళ్ళు ఒక గ్లాస్ తాగామనుకో దప్పిక తీరుతుంది కదా. కానీ సముద్రం నీళ్ళు ఎన్ని తాగితే అంత దప్పిక ఎక్కువ అవుతుంది. అలా వ్యభిచారంలో సంతృప్తి రాదు, వ్యభిచారంలో ఖాళీతనం ఆవహిస్తుంది, ఆవరిస్తుంది మనల్ని. ఈ వ్యభిచారం వల్ల కలిగేటువంటి ఫలము ముసిని పండంత చేదని చెప్పుకున్నాం కదా. ఇంకో చేదు ఏంటంటే మన వ్యక్తిత్వమే కోల్పోతాం మనం, మన వ్యక్తిత్వాన్ని కోల్పోతాం. వ్యక్తిగా ఉండడానికే మనం అర్హులం కాదు. ఈ వ్యభిచారం వల్ల కలిగే చేదులో ఇంకో చేదు ఏంటంటే కుటుంబం విచ్ఛిన్నం అయిపోతుంది, భార్యాభర్తల మధ్య సంబంధం విచ్ఛిన్నం అయిపోతుంది. ఉదాహరణకి పురుషుడు వ్యభిచారం చేస్తున్నాడు అనుకో, ఇక ఆ భార్య ఈ వ్యక్తిని నమ్మలేదు, నమ్మకం పోతుంది. వ్యభిచారం వల్ల వచ్చేటువంటి చేతిలో ఇంకో చేదు ఏంటంటే వీరి వ్యభిచారం అన్నది పిల్లల మీద పడుతుంది, ఆ ప్రభావం పిల్లల మీద పడుతుంది, పిల్లల జీవితాలు ఛిద్రమైపోతాయి. ఎప్పుడు ఇంట్లో కీచులాట్లు, ఆ గొడవలు, ఆ బూతులు. వ్యభిచారం చేసినప్పుడు కుటుంబంలో ఆ బాండ్ బ్రేక్ అవుతుంది కదా, అప్పుడు జరిగేటువంటి ఆ గొడవల్లో ఈ ప్రభావం పిల్లల మీద పడి పిల్లల భవిష్యత్తుని బలి తీసుకుంటుంది వ్యభిచారం అనేది. అలాంటి వాతావరణంలో పెరిగినటువంటి పిల్లలు వారు కూడా భవిష్యత్తులో వ్యభిచారులుగానే తయారవుతారు. మరొకసారి చెప్తున్నాను, అలాంటి వాతావరణంలో తల్లి కానీ తండ్రి కానీ వ్యభిచారం చేస్తూ ఉంటే చూసి పెరిగినటువంటి పిల్లలు వారు కూడా భవిష్యత్తులో వ్యభిచారులుగానే తయారవుతారు. ఎందుకంటే వాళ్ళ మైండ్ అలా ట్యూన్ అవుతుంది. మనకి ఆస్తి ఎవరు? మన పిల్లలే కదా. మనకి ఆస్తి మన పిల్లలే కదా. మరి ఆ పిల్లలే భవిష్యత్తులో వ్యభిచారులు అయితే ఎంతకు మించిన నష్టమా, ఎంతకు మించిన చేదా? ఒకసారి ఆలోచించండి. ఈ వ్యభిచారం చేయడంలో వచ్చే చేదులో ఇంకో చేదు వార్త ఏంటంటే, ఈ జారత్వం చేసే వ్యక్తులు వాళ్ళ న్యాచురల్ సెక్షువల్ డిజైర్ని కోల్పోతారు. మనకు సహజసిద్ధంగా వచ్చేటువంటి సెక్షువల్ థాట్స్ అన్నవి పోతాయి. అప్పుడు ఏం చేస్తారు అంటే, ఈ ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, వయాగ్రా లాంటివి ఉంటాయి కదా, అవి తీసుకుని వాటితో వ్యభిచారంలో పాల్గొంటూ ఉంటారు. అలా ఏంటంటే వీళ్ళు సెక్షువల్గా పనికిరానటువంటి స్థితికి వస్తారు. ఇక ఆ పిల్స్ తీసుకున్నప్పుడు అప్పుడు సుఖంగానే ఉంటుంది, కానీ తర్వాత నిదానంగా క్యాన్సర్ వచ్చేదానికి చాలా అవకాశాలు ఎక్కువ. ఈ వ్యభిచారం చేసే విషయంలో ఇంకో చేదు విషయం ఏంటంటే, ఈ వ్యభిచారం చేసే వాళ్ళు వారి కాలం కంటే ముందు చనిపోతారు. వారి కాలం కంటే, దేవుడు వారికి నియమించినటువంటి ఆయుష్ కంటే ముందే చనిపోతారు, ముందే వెళ్ళిపోతారు. నేను ఎక్కడో ఒక స్టేట్మెంట్ చదివాను, అదేంటంటే చెట్టు మీద పుచ్చిపోయినటువంటి పండు కింద రాలుతుంది కదా, అలాగే ఎవరైతే వారి వ్యక్తిగత జీవితంలో పుచ్చిపోయి ఉంటారో, పుచ్చిపోయిన లక్షణాలు కలిగి ఉంటారో వాళ్ళను కూడా ఈ సృష్టి రాలుస్తుంది, రాల్చేసుకుంటుంది. ఎలాగైతే చెట్టు పుచ్చిపోయిన పండును రాలుస్తుందో అలా ఎవరైతే పుచ్చిపోయినటువంటి ఆలోచన విధానంలో ఇలాంటి వ్యభిచారంలో జీవిస్తూ ఉంటారో ఇలాంటి వారిని ఈ ప్రకృతి రాల్చేస్తుంది తొందరగా అనేటువంటి స్టేట్మెంట్ చదివాను. ఇది సెక్యులర్ స్టేట్మెంట్. బైబిల్ ప్రకారంగా అయితే నీవు అధికముగా దుర్మార్గపు పనులు చేయకుము, నీ కాలమును కంటే ముందుగా నీ వేళ పోవుదువు అని వ్రాయబడింది. ఎప్పుడైతే మనం పాపాలు చేస్తామో మన ఆయుష్ అన్నది అర్ధాంతరంగా మనమే తీసుకున్న వాళ్ళమవుతాము. ఇంకో మాట చెప్పాలి అంటే వ్యభిచారం చేస్తున్నామంటే మనం సూసైడ్ చేసుకుంటున్నాం అని అర్థం. సూసైడ్ అంటే అర్థం ఏంటి? మన ప్రాణాన్ని మనమే తీసుకోవడం కదా. అలాగే వ్యభిచారం చేయడం అన్నది కూడా సూసైడ్తో సమానం. మన ప్రాణాన్ని మనమే తీసుకుంటున్నాం. ఎవరో ఒకరు చంపుతారు, లేదా ఏదో ఒక యాక్సిడెంట్లో పోతాం, లేకపోతే ఏదో ఒక రోగంతో పోతాం. మొత్తానికైతే జారత్వం జరిగించేవాడు కేవలం బుద్ధిశూన్యుడు. వాడు తన స్వనాశనాన్ని కోరువాడే. అట్టివాడు తన స్వనాశనాన్ని కోరుకుంటున్నాడు. నేను నా నాశనాన్ని కోరుకుంటున్నానంటే అదే కదా సూసైడ్ అంటే. కాబట్టి వ్యభిచారం చేసేవాడు సూసైడ్ కమిట్ అవుతున్నాడు అన్నది మనం అర్థం చేసుకోవాలి. వ్యభిచారం అన్నది చూడ్డానికి మధురంగా తేనెలా కనపడుతుంది, నూనె కంటే నున్నగా అనిపిస్తుంది. కానీ దాని వలన కలిగే ఫలము ముసిని పండంత చేదు, అది రెండంచులు గల కత్తి అంత పదును గలది అని చెప్పాడు కదా. భౌతికంగా కొన్ని నష్టాలు, కొన్ని దుష్పరిణామాలు నేను ఇంతవరకు వివరించాను కదా. ఈ భూమి మీద మనశ్శాంతి లేకుండా, సమాధానం లేకుండా, సరైన కుటుంబ వ్యవస్థ లేకుండా, సరైన ఆరోగ్యం లేకుండా, సమాజంలో గౌరవం లేకుండా, చేతిలో డబ్బు లేకుండా, రేపు చనిపోయేటప్పుడు ఎంత అలమటించి చావాలనో. ఇంకో మాట ఏంటంటే ఎక్కువ శాతం మంది, వంద మంది పిచ్చోళ్ళు ఉంటే, మానసిక పరిస్థితి బాగాలేని వాళ్ళు, మతిస్థిమితం లేని వాళ్ళు ఉంటే అందులో తొంభై తొమ్మిది శాతం మంది మతిస్థిమితం లేని వాళ్ళు గతంలో వ్యభిచారులుగానే ఉంటారు. వ్యభిచారం చేసిన వాళ్ళు ఎక్కువ మంది పిచ్చోళ్ళుగా తిరిగేదానికి ఆస్కారం ఎక్కువ. పిచ్చోళ్ళందరూ వ్యభిచారులని చెప్పటం లేదు, కానీ తొంభై తొమ్మిది మంది మతిస్థిమితం లేని వాళ్ళు నేను చూసిన వాళ్ళు గతంలో వ్యభిచారం చేసిన వాళ్ళే. వ్యభిచారం చేస్తే ఈ భూమి మీద ఇన్ని దారుణమైన పరిస్థితులు మనం ఎదుర్కోవాల్సి వస్తే పర్యవసానాల రూపంలో, మరి చనిపోయిన తర్వాత పరిస్థితి ఏంటి? ఖచ్చితంగా నరకమే కదా. ఈ లైంగిక దుర్నీతిలో బ్రతికేటువంటి వీళ్ళు నరకపాత్రులు. వ్యభిచారం చేసేవాడికి భూమి మీద క్షేమం లేదు, చనిపోయిన తర్వాత క్షేమం లేదు. భూమి మీద నరకపు నీడే, చనిపోయిన తర్వాత నరకంలో కాలాల్సిందే. అయితే బైబిల్ చెబుతున్న శుభవార్త ఏంటంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రక్తం ప్రతి పాపం నుండి మనలను కడిగి పవిత్రులనుగా చేయును అని. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కలువరి శిలువలో ఎందుకు ప్రాణం పెట్టాడు అంటే, మనందరం చేసినటువంటి పాపాలని ఆయన మీద వేసుకొని ఆయన ప్రాణం పెట్టాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శిలువ మనతో ఏం చెబుతుంది అంటే, నీవు చేసిన పాపానికి నేను శిక్షను అనుభవించాను, నా రక్తంతో నిన్ను నీవు కడుక్కొని నీవు శుద్ధీకరించబడితే నీ పాపాలన్నీ పోతాయి అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శిలువ చెబుతున్న సమాచారం. కనుక ఈ వీడియో చూస్తున్న నీవు ఎలాంటి పాపంలో ఉన్నావో, ఎలాంటి అసహ్యమైన హేయమైన కార్యాలు చేసావో చేస్తున్నావో నీకు తెలుసు కదా. నిజంగా నీ పాపాలు క్షమించబడాలి అంటే వ్యభిచారం చేసినప్పుడు వచ్చే రోగాలకి మనం ఎంత మూల్యాన్ని చెల్లిస్తున్నామో మనకు తెలుసు కదా. వ్యభిచారం చేసినప్పుడు శారీరక రోగమేనా, పాపం లేదా, పాపం రాలేదా? ఆ పాపాన్ని పోగొట్టడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శిలువలో ప్రాణం పెట్టాడు. ఇప్పుడే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పాదాల చెంత సాగిలపడి, యేసు ప్రభు అనే వ్యభిచారిని నన్ను క్షమించు, నీ రక్తంతో నన్ను కడిగి పరిశుద్ధపరచు, నా పాపాలు తీసివేయి, నా దోషాన్ని తీసివేయి అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పాదముల చెంత సాగిలపడి పశ్చాత్తాపడి నీ ప్రతి పాపాన్ని ఒప్పుకుంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తాను శిలువ మీద గార్చిన రక్తం చేత నీ పాపాలు కడగడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గాయపడిన పాదాలని ముద్దు పెట్టుకో. ఆయన గాయపడిన పాదాల మీద నీ పాపాలని కుమ్మరించు. ప్రభువా, నేను పాపం చేశాను, నేను పాపాత్ముని, పాపాత్మురాలనని నీ ప్రతి పాపాన్ని ఒప్పుకో. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీ ప్రతి పాపాన్ని క్షమిస్తాడు. ఎక్కడ ఎలా మరణించినా, ఎప్పుడు మరణించినా ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో పాటు ఆయన నిత్యరాజ్యంలో ఆయనతో పాటు నీవు ఉంటావు. ఇది సువార్త. ఎవరికి శుభవార్త? గాస్పుల్ అన్నది రిపెంటింగ్ సిన్నర్కి శుభవార్త, పశ్చాత్తాపడుతున్నటువంటి పాపికి శుభవార్త. లేదు నేను ఇంకా పాపంలో కొనసాగాలి అనుకుంటున్నాను అంటే వాళ్ళకి దుర్వార్త. Gospel is the good news to the repenting sinner. దాన్ని మనం gospel is the bad news for the unrepenting sinner. నీవు నీ పాపాల విషయమై పశ్చాత్తాపడుతున్నావా, లేకపోతే పాపంలో కొనసాగాలనుకుంటున్నావా? పాపంలో కొనసాగితే భూమి మీద నీకు క్షేమం లేదు, భూమిని విడిచిపెట్టిన తర్వాత నీకు క్షేమం లేదు, నరకమే. అయితే నీవు బ్రతికుండగానే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీ కోసం ప్రాణం పెట్టాడని ఆయన పాదముల చెంతకు వచ్చి పశ్చాత్తాపడి నీ పాపాలు ఒప్పుకొని వాటిని వదిలిపెడితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రక్తంలో నిన్ను కడిగి పరిశుద్ధపరుస్తాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో పాటు సదాకాలం ఉండడానికి యోగ్యునిగా, యోగ్యురాలుగా నిన్ను తీరుస్తాడు. ఆయన క్షమించడానికి సిద్ధమైన మనసు కలిగిన దేవుడు కాబట్టి నీవు పశ్చాత్తాపడమే తరువాయి, నీ పాపాలు ఒప్పుకోవడమే తరువాయి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను క్షమించి తన బిడ్డగా చేసుకుంటాడు.